అందరికీ నమస్కారం. ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ సర్కిల్స్ లో నడుస్తున్నది జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయం. అసలు ఈ జమిలీ ఎన్నికలు అంటే ఏమిటి? అసలు ఎందుకు పెట్టాలనుకుంటున్నారు? ఎందుకు వచ్చాయి? ఇంతకు ముందు ఉండేవా? ఇప్పుడు జమిలీ ఎన్నికలు పెడితే వచ్చే న్యాయపరమైనటువంటి, రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు ఏమిటి అనేటివి ఈ వీడియోలో చాలా క్లుప్తంగా చెప్తున్నాను. అసలు జమిలీ ఎన్నికలు అంటే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు, అదేవిధంగా కేంద్ర ఎన్నికలు, ప్రధానమంత్రి ఎన్నికలు, ముఖ్యమంత్రి ఎన్నికలు అన్ని రాష్ట్రాల్లో ఒకేసారి జరగడాన్ని జమిలీ ఎన్నికలు అంటారు. అదేవిధంగా స్థానిక ఎన్నికలు కూడా కలిపి జరిపేయడం అనమాట. అంటే ఎన్నికల కమిషన్ సంబంధించి వర్క్ అంతా ఒకేసారి జరిగిపోతుంది. గతంలో అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం రాసిన తర్వాత 1952 మొట్టమొదటిసారికి ఎన్నికలు జరిగాయి. అప్పటి నుంచి ఒకేసారి దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతూ వచ్చాయి. కానీ ఆయా రాష్ట్రాల్లో అప్పుడప్పుడు జరిగినటువంటి అసెంబ్లీ రద్దు వల్ల కొన్ని ఎన్నికలు ముందుకు వచ్చాయి. అప్పుడు దేశవ్యాప్తంగా జరిగే అన్ని రాష్ట్రాల ఎన్నికలు వేరువేరుగా జరగడం మొదలుపెట్టాయి. 5 ఏళ్లకు ఒకసారి జరిగే ఎన్నికలు గతంలో కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడం ఇలాంటి కారణాల వల్ల, ఎమర్జెన్సీ ఇలాంటి కారణాల వల్ల 5 ఏళ్ళు జరగాల్సినటువంటి ఎన్నికలు ఒక్కోసారి ముందు కూడా జరిగాయి. ఇలాగా జమిలీ ఎన్నికలు అనేవి విచ్ఛిన్నం అయిపోయింది. కానీ మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్లలో, అంటే 10 ఏళ్ళు ఈ జరిగినటువంటి ఎన్నికల పరిస్థితిని చూసి దేశవ్యాప్తంగా ఆయా ప్రాంతాల్లో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా సందర్భాల్లో ఎన్నికలు జరుగుతూ ఉండడం వల్ల 5 ఏళ్ల పాటు ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి. దీనివల్ల కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం అంతా ఈ రాజకీయాల కోసం అన్ని రాష్ట్రాల్లో తిరగాల్సి వస్తుంది. దీనివల్ల ప్రజలకు సరైనటువంటి సేవ చేయడానికి అవకాశం చిక్కట్లేదు. కాబట్టి ఎన్నికలన్నీ ఒకేసారి జరిపాలి అనే దానికోసం మోడీ ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. ఆ ప్రపోజల్లో భాగంగా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు కేంద్ర ఎన్నికలు ఒకేసారి జరిగే విధంగా ఈ జమిలీ ఎన్నికల ప్రపోజల్ తెరపైకి తీసుకొచ్చారు. నిజానికి 2024 ఎన్నికల్లో బీజేపీ కానీ మంచి మెజారిటీ, అంటే 404 సీట్లు వస్తాయని అందరూ భావించారు. ఈ 404 సీట్ల పైన వస్తే ఒకేసారి జమిలీ ఎన్నికలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెట్టేద్దామని అనుకున్నారు. కానీ అనుకోకుండా అనూహ్యంగా బీజేపీ కేవలం 240 సీట్లు పైబడి ఆగిపోయింది. మొత్తం పొత్తుతో కలిపి 292 సీట్ల దగ్గర బీజేపీ ఆగిపోయింది. అయినప్పటికీ మోడీ ప్రభుత్వం ఈ జమిలీ ఎన్నికల ప్రస్తావన తీసుకొచ్చి ఇప్పుడు కేబినెట్ లో ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి చర్చ జరిపింది. పార్లమెంట్ లో కూడా బిల్లు ప్రవేశపెట్టింది. బిల్లు ప్రవేశపెట్టడానికి, ఈ జమిలీ ఎన్నికలపై చర్చ జరగడానికి పార్లమెంట్ లో కూడా ఓకే చెప్పారు. ఎందుకంటే దీనికి సంబంధించి సగం మంది, అంటే హాజరైన వాళ్ళలో సగం మంది ఓటేస్తే ఆ బిల్లుని ఓకే చేస్తారు. అంటే ఆ బిల్లును ఆమోదించడం కాదు, ఆ బిల్లుపై చర్చించడానికి ఆమోదం దొరికింది. దీంతో దీనికి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి అంశాలు ఏమున్నాయి, జమిలీ ఎన్నికలు జరగడానికి అవకాశం ఉందనే దాని మీద చర్చ మొదలైంది. అయితే ముందుగా జమిలీ ఎన్నికలు జరగాలి అంటే, దీనిపై పార్లమెంట్లో ఆమోదం పొందాలి అంటే రాజ్యాంగ సవరణ జరగాలి. ఈ రాజ్యాంగ సవరణకి ఎలాంటి నెంబర్ కావాలి, దీని మీద ముందుగా ఒకసారి మాట్లాడదు. మొత్తం పార్లమెంట్లో 543 లోక్సభ స్థానాలు ఉన్నాయి.
ఈ 543లోను 2/3 మెజారిటీ ఆ రాజ్యాంగ సవరణ జరగాలంటే మెజారిటీ ఆమోదం పొందాలి. అంటే 2/3 అంటే 543కి దాదాపు 362 మంది లోక్సభ సభ్యులు ఓకే చెప్పాలన్నమాట. కానీ ఇప్పుడు బీజేపీకి పొత్తు పార్టీలకు ఈ ఎన్డీఏ గవర్నమెంట్కు ఉన్నటువంటి మొత్తం మెజారిటీ 292. అంటే ఇంకా 72 మంది ఎంపీలు వీళ్ళకి మద్దతు పలకాలన్నమాట. మరి 72 మంది ఎంపీలు ప్రతిపక్షం నుంచి వీళ్ళకి సపోర్ట్ చేస్తారా, లేదంటే యూపీఏకి ఎన్డీఏకి మద్దతు లేని ఎంపీలు వీళ్ళకి సపోర్ట్ చేస్తారని చర్చ ఇప్పుడు జరుగుతోంది. హాజరైన వాళ్ళలో 2/3 మెజారిటీ అనమాట. ఒకవేళ ఆ రోజు ఏమైనా ఆబ్సెంట్ అయినా ఆ 72 కాస్త కొద్దిగా తగ్గొచ్చు. కానీ మొత్తం వచ్చిన వాళ్ళలో రెండింట మూడొంతుల మంది వాళ్ళకి మద్దతు తెలపాలి. కానీ యూపీఏ ఉన్నటువంటి సభ్యులు ఎవరు కూడా జమిలీకి ఓకే చెప్పడం లేదు. ఇది ఒక సమస్య. రెండోది, రాజ్యసభలో కూడా ఇదే మెజారిటీతో ఆ బిల్లు ఆమోదం పొందాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆ బిల్లు గట్టెక్కుతుందా, రాజ్యాంగ సవరణ జరుగుతుందనే అనేక మీమాంసల మధ్య న్యాయ నిపుణుల కమిటీ వేసింది కేంద్రం. దీని మీద వచ్చే ఇబ్బందులు ఏమిటి అనే దాని మీద దీని మీద కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. అయితే మొదటగా ఇచ్చినటువంటి చిత్తుప్రతిలో బయటకు వచ్చినటువంటి కొన్ని నిబంధనల్లో చెప్తుంది ఏంటంటే, ఒక్కసారి ఎన్నికలు జరిగిన తర్వాత జమిలీలో అంటే 5 ఏళ్ల కాల పరిమితితో ఎన్నికలు జరుగుతాయి. లోక్సభ ఎన్నికల పరిధిలోనే మిగిలిన అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నికలు కూడా జరుగుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకేసారి దేశానికి అంటే లోక్సభకు, అదేవిధంగా రాష్ట్రంలో అంటే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు జరిగాయి. ఒక్కసారి జమిలీ అయిపోయింది, ఓకే, వెల్ అండ్ గుడ్. కానీ మధ్యలో ఏదన్నా రాష్ట్రంలో ఏదన్నా రాజ్యాంగ సంక్షోభం కానీ, లేదంటే ఏదన్నా అక్కడ రాజకీయ పరమైనటువంటి అంశాల వల్ల కానీ అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ కూలిపోయినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ 2029లో ఎన్నికలు జరిగాయి జమిలీలో. ఎన్నికలు జరిగిన తర్వాత 2031కి ఒక రాష్ట్రంలో ఏదైనా ఒక రాష్ట్రంలో గవర్నమెంట్ కూలిపోయింది, రాష్ట్ర గవర్నమెంట్. మిగిలిన 3 ఏళ్ల కాలానికి మాత్రమే ఎన్నికలు జరుగుతాయి. మళ్ళీ లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రద్దు అయిపోతాయి ఆటోమేటిక్గా. ఇది బిల్లులో ఉన్నటువంటి ప్రాథమిక అంశాలు. అయితే దీనికి సంబంధించి చాలా చర్చలు, ఉపచర్చలు జరుగుతున్నాయి. ఎక్కడైనా రాజ్యాంగ సంక్షోభం వచ్చినా, రాజకీయ పార్టీల మధ్య పొత్తుల మధ్య మెజారిటీ రాక ప్రభుత్వాలు కూలిపోయినా, అక్కడ ఏదైనా హింసాత్మక సంఘటనలు జరిగినా రాష్ట్రపతి పాలన పెట్టొచ్చు. రాష్ట్రపతి పాలన కేవలం 6 నెలలుగా పెట్టొచ్చు. ఏదన్నా అనివార్య కారణాల వల్ల ఇంకొక 6 నెలలు ఎక్స్టెండ్ చేయొచ్చు. కానీ ఎక్కువ కాలం రాష్ట్రపతి పాలన పెట్టడానికి లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి కాబట్టి, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి, కాన్స్టిట్యూషన్ ఆల్రెడీ దానికి ఒక డిక్లరేషన్ ఇచ్చి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలు జరపాల్సిందే. కానీ ఆ ఎన్నికలు మాత్రం మిగిలిన కాలానికి మాత్రమే జరుగుతాయి. మరి ఇంత ఎక్స్పెన్సివ్ పెట్టి ఎన్నికలు చేయడానికి ఆయా రాజకీయ పార్టీలు ముందుకు వస్తాయా? ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ పక్కకు పెడితే ఇప్పుడు లోక్సభలోను రాజ్యసభలోను ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి మెజారిటీని అధికార పక్షం తెచ్చుకోగలదా లేదనేదే $1000 ప్రశ్న. Thank you.